గారు ప్రకటించారు. మరి దయచేసి ఇవన్నీ చూడాలి. మరి ఇక్కడ వెదిర దగ్గర ఉంది కరీంనగర్ కు. పోయినసారి కూడా అందరూ అన్నారు, గా జీన్ ప్యాంట్లు వేసుకొని గా రబ్బర్ చెప్పులు వేసుకున్న వాళ్ళు ఎత్తే సార్ బండి సంజయ్ గెలుస్తారా అని అన్నారు. కానీ రబ్బర్ చెప్పులలో జీన్ ప్యాంట్లలో మేధావులు మా వెదిరల్లో అత్యధికంగా మెజార్టీ ఇవాళ కమలం పువ్వు గుర్తుకేసి బండి సంజయ్ కుమార్ గారిని గెలిపించిన చరిత్ర ఈ వెదిరకు ఉంది. దయచేసి మీరు అందరూ ఆలోచన చేయాలి. యువకులు చాలా మంది బండ్ల మీద ఇక్కడి నుంచి కరీంనగర్ పోతున్నారు. ఇక్కడ ఇవాళ శోభక్కను అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందే మీ అందరూ కోరుతా ఉన్నా. కేసీఆర్ మొన్న చెప్పిండు, యూరియా ఫ్రీ ఇస్తా అన్నాడు. ఇచ్చిండా మన వెదిరలు ఎవరికన్నా? ఐదు వేలు నువ్వు రైతు బంధు అన్నాడు. కానీ ఒక క్వింటల్కి ఎంత కట్ చేస్తాడు? మా రైతన్నలు గుర్తుపెట్టుకోవాలి. ఎంత కట్ చేస్తున్నా? ఎంత కట్ చేస్తున్నారు? ఐదు నుంచి పది కిలోలు కట్ చేస్తాడు. అంటే ఈయన ఈతాకి ఇస్తాడు, ఆనంగా తాటాకు గుంజుకుంటాడు. వాడు మనకేమి ఇచ్చిండే? ఒక్కసారి మీరు ఆలోచన. కుర్మోళ్ళు ఎవరైనా ఉంటే చూడండి మీకు యూనిట్లు. ఫస్ట్ యూనిట్ ఇస్తా అన్నాడు, ఇచ్చిండు. రెండో యూనిట్ కాడ మోసం చేసిండు. దానికి నాలుగు వేల రూపాయల కోట్ల రూపాయలు ఇలా కేంద్ర ప్రభుత్వమే ఇస్తుంది, నరేంద్ర మోడీ గారే ఇస్తున్నారు. కేసీఆర్ కేసీఆర్ ఎక్కడ రూపాయి ఇస్తలేదని చెప్పేసి నేరుగా గ్రామ పంచాయతీలకు డైరెక్ట్ పైసలు పంపుతున్నాడు మన నరేంద్ర మోడీ గారు. మీరు ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి. లాస్ట్ ఈ ఊర్లో శ్మశాన వాటిక కడితే కూడా దానికి పైసలేమో మేము ఇస్తాను, రంగేమో కొంచెం ముక్కోటేసుకుంటాడు. ఎంత మటుకు న్యాయం? సొమ్ము ఒక్కంది, సోకొక్కంది. రైతు వేదికలు కడుతున్నారు, ఎవరే పైసలు? బీజేపీ పైసలు. ఇలా ప్రతి మహిళలకు కూడా అన్ని రకాలుగా ఆదరణ పెట్టేదంటే ఇలా మీకు అందరికీ రక్షణ ఇచ్చేది, ఇలా యావత్ హిందూ జాతికి రక్షణ కల్పించేది పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈ నియోజకవర్గంలో అత్యధికంగా పనులు వెచ్చించి, అత్యధికంగా డబ్బులు వెచ్చించి పనిచేసిన బిడ్డ మన ఆడబిడ్డ బొడిగె శోభక్క గారి కమలం పువ్వు గుర్తుకు ఓటేసి మీరు గెలిపిస్తారని చెప్పేసి మన ముప్పై తారీఖు నాడు అవ్వ మీరందరూ కూడా చక్కగా పోయి ఓటేసి రెండో నెంబర్ ఉంటుంది మన అక్కది శోభక్కది, రెండో నెంబర్ గుర్తు మీద కమలం పువ్వు గుర్తు మీద ఓటేసి మీరు గెలిపిస్తారని వెదిర ప్రజలకు మరొక్కసారి నేను శిరస వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై తెలంగాణ. కమలం పువ్వు గుర్తుకే ఏరన్నా ఈ యువకులందరూ కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, జై శ్రీరామ్. అందరు మా మా తిరుపతి గౌడు, రాజన్న, కోడలికి వీళ్ళందరూ కూడా సిద్ధరామని అది చెప్పిన ఇక్కడ బాగా మంది, అవునా కాదా? మరి రాముడు రామాయణం అంటే ఎంత విలువ? ఒక్కసారి గట్టిగా పలకండి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో హనుమాన్కి,
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్కి.
అందరు కలిసి మీ అమూల్యమైన ఓటు మన బొడిగె శోభక్క మన ఆడబిడ్డకు పనిచేసే గుణం ఉన్నటువంటి ధైర్యం ఉన్నది. ముగ్గురు నిలబడరవా, వాళ్ళిద్దరు శంకర్ రవిశంకరు ఆయన పోయి తంతనే లేవాడు కోక్త పోయి అటువంటి శాతనైందా?
ఐదేళ్ళు ఇచ్చిన ఏంటన్నా చేసిందా? ఇంకొక ఆయన కాంగ్రెస్ ఆయన వస్తాడు, ఆయన మేనిఫెస్టో ఆయనకి తెలియదు. ఏమన్నంటే శోభక్కని తిట్టాలి, లేకపోతే రవిశంకర్ తిట్టాలి, లేదంటే ఈ ఊళ్ళో ఎవడన్నా మరల పడితే వాడిని పొద్దుకు పిలవాలి, ఒక పెట్ట పంపాలి. ఇటువంటి వాడు కాంగ్రెస్ ఆయన వస్తాడు, టీఆర్ఎస్ వాళ్ళు వస్తారు. దయచేసి నమ్మకూరి, పైసలు ఎన్ని ఇచ్చినా మీరు తీసుకోరి. నిన్న కాక మొన్న గంగారకు సీఎం కేసీఆర్ వచ్చిండు, ఇక్కడ కూడా బండ్లు బాగానే పెట్టిర్రు. కానీ అక్కడ ఇచ్చిందేమో ఎక్కువ పైసలు ఇస్తే ఇక్కడ ఇచ్చింది మా వాళ్ళకు రెండే వందలు అట. నేను రాంగ రాంగ చెప్తారు, అరే మనిషికి ఇచ్చారు కదా అంటే అయ్యో ప్రభాకర్ అన్న రెండు వందలు ఇచ్చిరే మాకు అని అంటారు. ఇంకెనిమిది వందలు ఎవరి దగ్గర ఉన్నాయి? ఆ పెద్దవస్థానం చేసి ఆ బస్ ఇన్ఛార్జ్ ఆ కండువ కప్పుకున్న వాళ్ళ దగ్గర ఇంకెనిమిది వందలు ఉన్నాయి. ఈ ఒక్క అవ్వ పేరు మీద వెయ్యి రూపాయలు పంపితే రెండే వందలు ఇచ్చిర్రు అవ్వకు, ఇంకెనిమిది వందలు వాళ్ళ దగ్గర ఉన్నాయి. దయచేసి అన్ని పైసలు కూడా విక్కుర్రి, ఎవరు ఎన్ని ఇస్తే అన్ని తీసుకోర్రి. ఇందరా మాకు చాలా మంచి కార్యకర్త, మంచి నాయకుడు ఉండే మన వంచ శ్రీకాంత్ రెడ్డి బాగా పనిచేసిండు బీజేపీలో. బీజేపీలో మేము కానులు గప్పటి మంది అవసరం లేదు, ఐదు ఐదుగురైనా సరే నేను బీజేపీ జై శ్రీరామ్ రామభక్తుని పువ్వు మీద ఓటేస్తుంది అనేటోళ్ళు పాపం మా శ్రీకాంత్ రెడ్డికి వారికి ఘనంగా నివాళులు అర్పించవలసిన అవసరం ఉంది. కరెంటు షాక్ తోటి చనిపోయిండు మా బిడ్డ, మరి ఆయన కూడా అందరము ఈ రోజు ఆయన లేని లోటు కనబడుతుంది. యువకుడు నాకు ఒక్కొక్కడే ముఖ్యం ఈ పార్టీకి, అందులోకి ఒక్కడు రాలిపోయినందుకు మేము బాధపడుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ఓకే. దయచేసి మీరందరూ కమలం పువ్వు గుర్తు.
కరుడుగట్టిన బీజేపీ కార్యకర్త బండి సంజయ్ గెలిపించుట్లో నిరంతరం కష్టపడ్డ తమ్ముడు వంచ శ్రీకాంత్ రెడ్డి కరెంటు షాక్ ప్రమాదంలో చనిపోయాడు. ఆ తమ్ముడి ఆత్మకు శాంతి చేకూరాలని వెదిరే ప్రజ ప్రజల పక్షాన, బొడిగ శోభక్క గాలన పక్షాన తన ఆత్మశాంతి చేకూరాలని ఆ భగవంతుణ్ణి వేడుకుంటూ ఆ కుటుంబానికి మనోధైర్యాన్ని ఇవ్వాలని కూడా, ఆ కొండగట్టు అంజన్న ఆశీర్వాదం దయ ఉండాలని కూడా ఆ కుటుంబాన్ని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఆ కుటుంబానికి బండి సంజయ్ అన్న గారు మేమందరం వచ్చి కూడా ఆ కుటుంబాన్ని ఆదుకున్నాం. ఎంత ఆదుకున్నా కన్న కొడుకు కనబడడు. మరి మరొకసారి తనకు నివాళులు అర్పిస్తూ వెదిరే రామడుగు మండలం ఎన్నికల ప్రచారంలో భాగంగా పొద్దున్నే మా అక్కలు మా తమ్ముళ్ళంతా కూడా నన్ను ఘనంగా రిసీవ్ చేసుకున్న బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి, సీనియర్ నాయకులకి పేర్లు పెడితే లేట్ అవుతుంది ఏమనుకోకండి దయచేసి అందరికీ. అదేవిధంగా శివాజీ వారసులు వీళ్ళంతా కూడా, యువకులు అంటే శివాజీ వారసులు. ఈ వెదిరే మా అక్కలకి, మా తల్లులకి, రైతులకి అందరికి కూడా పేరు పేరున నేను పాదాభివందనాలు చేస్తున్నా. బొడిగ శోభక్క గాలనగా ప్రభాకర్ అన్న అన్ని విషయాలు మాట్లాడిండు. నేను రెండు రెండు మూడు విషయాలే మాట్లాడతా.
గటు గటు నిలబడి గిటు స్పీచ్ ఇచ్చిన ఇంతకుముందు ఎన్నికలలో, అంతేనానే? అవునా కదా? గటు ఇటు గంగమ్మ, గంగమ్మకు ఫేస్ పెట్టి మాట్లాడితే కొందరు రైతులు ఏమన్నారు తెలుసా? గా వెదిరే చెరువు పూడిక తీసినావు కానీ అలా నీళ్ళు వస్తాయా, నువ్వు నీళ్ళు ఎత్తవా, నీళ్ళేదైనా మేము మళ్ళీ ఓట్లేస్తాం తీసావక్క అని అన్నారు. నలభై రెండు లక్షల పైచిలుకు డబ్బులు కొండన్నపల్లె దగ్గర తూంబెట్టి మీ వెదిరే చెరువు నింపుతుంది బొడిగ శోభక్క, రాసి పెట్టుకోర్రని చెప్పిన. తూంపని అయిందా కాలేదా? తూంపని అయిందా కాలేదా? చెర్ల నీళ్లు కలకలలాడుతున్నాయా లేవా? అగో బొడిగ శోభక్క సత్తా దమ్ము గది. మాటలు కాదు చేతలు చూయించేదే మీ బొడిగ శోభక్క, మీ బొడిగ శోభక్క. ఏమంటారు? ఏమంటారు? పని చేస్తుంది శోభక్క. నాకంటే ముందు ఎమ్మెల్యేలు అయినరు, నాకంటే ముందు మంత్రులు అయినరు. ఎవరు చేసిండ్రు ఈ వెదిర చెర్లకు నీళ్ళు? ఎవరు తెచ్చిండ్రు? ఎవరికన్నా ఆ చెర్లకు నీళ్లు తెచ్చే దమ్ము ధైర్యం ఉందా? ఎంతమంది ఎమ్మెల్యేలు చూసారు మీరు? చెయ్యలే. అదే ఇదే వెదిరే గ్రామంలో నిలబడ్డ నుండి మొదలుకుంటే నువ్వు రైటుకు పోయినా లెఫ్ట్కు పోయినా ఎక్కడ నా శిలాపలకలే, నేను చేసిన సీసీ రోడ్లే, కుల సంఘ భవనాలైనా నేను ఇచ్చినయే. గా బీరప్ప టెంపుల్ కూడా రోడ్డు లేదని నన్ను పట్నాలు వేసుకొని పిలిస్తే, బీరప్ప టెంపులే కదా నటు, బీరప్ప టెంపుల్కి పట్నాలు వేసుకొని నన్ను పిలిస్తే మట్టిలో నడుస్తున్నాం శోభక్క అంటే సీసీ రోడ్డు పెట్టింది బొడిగ శోభక్క. కానీ శిలాపలకేసినోడు దుర్మార్గుడు ఇవాళ రవిశంకర్. ఎందుకంటే ఆ తొమ్మిది నెలల ముందు ప్రభుత్వం డిజాల్వ్ అయింది కాబట్టి డిఎంఎఫ్టి ఫండ్ కానీ సిడిపి గ్రాంట్ కానీ బొడిగ శోభక్క పెట్టినాయే. ఈ వెదిరే గ్రామానికి ఒక చరిత్ర ఉన్నది, ఒక చరిత్ర ఉన్నది, ఒక చైతన్యం ఉంది, ఒక విప్లవం ఉంది, ఒక తిరుగుబాటు ఉన్నది. వెదిరకి మేధావులు ఉన్నారు, ఇంటికొక చదువుకున్న బిడ్డ ఉన్నది. ఈ ప్రభుత్వం మీద యుద్ధం చేసే బిడ్డలు కూడా ఉన్నారు, బీజేపీ కార్యకర్తలు, నాయకులు. ఏం చరిత్ర ఉన్నది? వంద రోజులు తెలంగాణ ఉద్యమం కోసము దీక్ష చేసిన చరిత్ర ఉన్నది. ఈ దీక్ష చేస్తున్న క్రమంలో ఎందరో తెలంగాణ రాష్ట్రంలో స్పీచ్ ఇచ్చేటప్పుడు చొప్పదండి నియోజకవర్గం రామడుగు మండలం వెదిరే దీక్ష నడిపిస్తున్న నాయకుల్ని ప్రజల్ని గుర్తు చేసుకున్న చరిత్ర ఉన్నది. మరి తెచ్చుకున్న ఈ తెలంగాణ రాష్ట్రంలో దీక్ష చేసి తెచ్చుకున్న ఈ తెలంగాణ రాష్ట్రంలో నా వెనుక ఉన్నోళ్ళంతా కూడా నా తమ్ముళ్ళు, నా పక్కకున్న తమ్ముళ్ళంతా నిరుద్యోగులు, నా ముందున్న నా మా తమ్ముళ్ళంతా కూడా నిరుద్యోగులు. ఎవడి కోసం తెచ్చినాం తెలంగాణ? నీళ్లు, నిధులు, నియామకాల కోసమే కదా తెచ్చుకున్నాం తెలంగాణ. కానీ ముప్పై లక్షల మంది బిడ్డలు ఈరోజు ఉద్యోగాలు లేక ఉద్యోగ నోటిఫికేషన్ కోసము ఎదురు చూసి చూసి ఇవాళ పెట్రోల్ బంకులల్లో ఉద్యోగాలు చేసుకుంటారు, ఐకేపీ సెంటర్లలో వడ్ల బస్తాలు మోస్తారు. ఉపాధి పని లేక, బతకడానికి పని లేక ఉప్పరి పనిలో మేస్త్రి పని చేసుకుంటారు. ఎవరి కోసం తెచ్చుకున్నాం తెలంగాణ? ఓ తల్లులారా ఆలోచన, ఈ మూర్ఖుని కోసం తెచ్చినమా తెలంగాణ? కల్వకుంట్ల కుటుంబం కోసం తెచ్చినమా తెలంగాణ? కేటీఆర్, కేసీఆర్, కవితమ్మ వాళ్ళ సడ్డకుల కోసం తెచ్చినమా తెలంగాణ? తెలంగాణను తెరువు చేసిండ్రు కల్వకుంట్ల కుటుంబం. తెలంగాణ అంటే మాదే అన్నట్టుగా అహంకారంతో వెళ్తాడు తెలంగాణ రాష్ట్రానికి రాష్ట్ర ముఖ్యమంత్రి. ముప్పై లక్షల మంది బిడ్డలు హైదరాబాద్లో ఐదు రూపాయల బువ్వ తినుకుంటా కోచింగ్ సెంటర్లల్లా ముడ్డి కాయగాయంగా రాత్రనక పగలనక కోచింగ్ తీసుకుంటున్న బిడ్డల గురించి ఆలోచన చేయడు ఈ నీచుడు, ఈ నీచుడు కేసీఆర్ ముఖ్యమంత్రి. మొన్న గంగాధర ఖర్చు మాత్రం లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి శాతగాని ముండ కొడుకులకు ఓట్ల ఏరిపోయిండు ఈ ఈడియట్ గాడు. కానీ ఈ బిడ్డల గురించి ఆలోచన చేయలే. ఎవరికి కావాలి ఆ ఎన్నికల ఖర్చుల పైసలు? నా తమ్ముళ్ళకి ఒక ఉద్యోగం ఇయ్యరాదు, ఒక ఉద్యోగం ఇయ్యరాదు. మేమే తెచ్చినాం కదా తెలంగాణ, మా బిడ్డలే కదా పన్నెండు వందల మంది బిడ్డలు చచ్చిపోయిండ్రు. నీ కల్వకుంట్ల కుటుంబంలో శవం వెళ్ళిందా, పీనిగెళ్ళిందా తెలంగాణ కోసం? పెట్రోల్ పోసుకొని కాలు సచ్చింది ఎవరు? శ్రీకాంతాచారి కాదా? శ్రీకాంతాచారి కాదా? కానీ అలాంటి బిడ్డలకు ఉద్యోగాలు ఇయ్యడు. కానీ మా తల్లులు బాగా ఆలోచన చెయ్యాలి. కొడుకులకు ఉద్యోగాలు వస్తలేవని ఆలోచన చేస్తలేం మనం, ఇస్తలేడు అని ఆలోచన చేస్తలేం. కానీ కేసీఆర్ నాకు పెన్షన్ ఇవ్వకపోయా కదా, కేసీఆర్ నాకు పింఛన్ ఇవ్వకపోయా కదా, బీడీ పింఛన్ వత్తలేదు, విడో పెన్షన్ వత్తలేదు, పెన్షన్ ఇంకో బీడీ కార్మికుల పెన్షన్ ఇస్తలేడని. అవ్వా, నీ పెన్షన్ రెండు వేలు కావచ్చు, కానీ వందేళ్ళు బతికే బిడ్డ పీజీలు, డిగ్రీలు, పిహెచ్డీలు చేసి నీ కండ్ల ముందు కండ్ల ముందు తిరుగుతుండ్రు. గా బిడ్డలకు ఉద్యోగం వస్తే నలభై నుంచి యాభై వేల జీతాలు ఉంటాయి. ఎవడికి కావాలి రెండు వేల పెన్షన్? పెన్షన్ ఇయ్యు, ఉద్యోగం ఇయ్యమంటున్నాం బీజేపీ పార్టీ. కానీ పదేళ్ళ నుంచి కొట్లాడినా కేసీఆర్తో శాత కాలే. ఆలోచన చేయండి తల్లి, ఆలోచన చేయాలని విదిరే వెదిరే ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. కేసీఆర్ ప్రభుత్వం పడిపోతుంది. ఇదే నిరుద్యోగులు ముప్పై లక్షల మంది బిడ్డలు నిరుద్యోగులు ఈ తెలంగాణ కల్వకుంట్ల పాలనను రాజకీయంగా సమాధి చేయడానికి సిద్ధమైన నిరుద్యోగులు ప్రజలంతా కలిసి.
ఇక్కడ రెడ్డిలు ఉంటారు, పేద రెడ్డిలు ఉంటారు. కానీ ఇవాళ మా దేశ ప్రధానమంత్రి గారు ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నారు. పేద రెడ్డిలకు, పేద వెల్మ కులానికి, వైశ్య కులంలో ఉన్న వాళ్ళకి ప్రవేశపెట్టి బిల్ పాస్ చేసిన చరిత్ర ఈ దేశ ప్రధానమంత్రి గారికి ఉన్నది. అందుకే మొన్న కానిస్టేబుల్ ఉద్యోగాలలో టెన్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పిండ్రు. అంతేకాదు, నిన్ననే మా మేనిఫెస్టో వచ్చింది. కేసీఆర్ వరేస్తే ఊరన్నాడు, వరేస్తే ఊరన్న మూర్ఖుడు. కానీ మేము అట్లా అనలే, మేము అట్లా అనము కూడా. రైతు బాధలేందో తెలిసిన బిడ్డలం మేము. ఇవాళ మేము రేపు అధికారంలోకి వస్తున్నాం. ముప్పై తారీఖు నాడు మీరు నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల ఆశీర్వాదం దయ వల్ల కాషాయం జెండా ఎగరబోతుంది ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎగురుతుంది. మేము ముఖ్యమంత్రి అయిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత వచ్చే పంటకే ఇప్పుడు అయిపోయింది సీజన్, మళ్ళా ఆరు నెలల తర్వాత రైతులకి క్వింటాలుకు మూడు వేల ఒక వంద మద్దతు ధర ఇస్తుంది బీజేపీ పార్టీ. అది నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ఒక ఆడబిడ్డ జన్మనిస్తే, ఒక తల్లి ఆడబిడ్డకు జన్మనిస్తే రెండు లక్షల రూపాయలు డిపాజిట్ చేస్తాండ్రు మా నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారు మా తల్లులందరూ వినాలే, మళ్ళీ చెప్తున్నా, ఒక తల్లి ఆడబిడ్డకు జన్మనిస్తే, ఆడబిడ్డకు జన్మనిస్తే రెండు లక్షల రూపాయలు దేశ ప్రధానమంత్రి గారు మంత్రి గారు ఆ బిడ్డకు డిపాజిట్ చేస్తారు రెండు లక్షల రూపాయలు. అంతేకాదు, ఆయుష్మాన్ భారత్ కింద, ఆయుష్మాన్ భారత్ కింద మొన్నటిదాకా ఐదు లక్షల రూపాయలు ఇచ్చినాం. కానీ ఇప్పుడు ముప్పై తారీఖు తర్వాత మేము ముఖ్యమంత్రి అయినాక ఆయుష్మాన్ భారత్ కార్డు కింద పది లక్షల రూపాయలు ఒక వ్యక్తికి ఆరోగ్యం మీద ఖర్చు పెడతాడు ఈ దేశ ప్రధానమంత్రి గారు అనేది మీకు విజ్ఞప్తి చేస్తున్నా. సంవత్సరానికి మా తల్లులు వంటలు చేసుకునే మా తల్లులు కిచెన్లో మెదులుతాం, నాతో పాటు నేను కూడా కిచెన్లో ఉంటా పని లేనప్పుడు. కిచెన్లో ఉండే మా తల్లులకి మా అక్కలకి సంవత్సరానికి నాలుగు గ్యాస్ సిలిండర్లు ఇస్తుండు ఫ్రీగా మా దేశ ప్రధానమంత్రి గారు, నాలుగు ఇస్తుండు. అంతేకాదు, ఇవాళ ప్రైవేట్ స్కూళ్ళల్లో చదివిస్తున్న పిల్లలకి, ప్రైవేట్ స్కూళ్ళల్లో చదివిస్తున్న మీ పిల్లలకి ఫీజు విషయంలో ఒకే రేటు, ఒకే విధానాన్ని ఫాలో కాబోతున్నారు, అమలు చేయబోతున్నారు ఈ దేశ ప్రధానమంత్రి. ఎక్కువ తక్కువ ప్రైవేట్ స్కూళ్ళల్లో కాలేజీలలో ఫీజులు వసూలు చేస్తే ఊరుకునేది లేదు, ఒకటే విధానం ఉండాలని నిర్ణయం తీసుకున్నాం బీజేపీ పార్టీ, అది నరేంద్ర మోడీ గారు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, కానీ నేను టైం లేదు కాబట్టి మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా. పనిగల్ల బిడ్డ మీ బొడిగ శోభక్క, పనిచేసిన బిడ్డ బొడిగ శోభక్క. ఏనాడు కూడా వెదిర ప్రజలు నన్ను అడగలేదు చెర్లకు నీళ్లు కావాలి తూము పెట్టాలని. కానీ మీకు పని చేసిన బిడ్డ. రైతులారా ఆలోచన చేయండి. బొడిగ శోభక్కను రెండు వేల పద్దెనిమిదిలో టీఆర్ఎస్ పార్టీలో ఉన్న నాయకులు నాతో నుండి నాతోని బాగుపడ్డోళ్ళే నన్ను మోసం చేసిండ్రు. రెండు వేల పద్దెనిమిదిలో మీ అందరికి కూడా బొడిగ శోభక్కది కారు గుర్తంటే ఓట్లేసి నన్ను దూరం చేసుకున్న వాళ్ళు మీరంతా. ఇవాళ ఐదేళ్ల తర్వాత ఐదేళ్లు పని చేసిండు. ఐదేళ్లు పని చేసిన ఈ ఊర్లో ఆ ఎమ్మెల్యే ఎన్నడన్నా ఈ ఊరికి పని చేసిండా? ఎక్కడన్నా ఒక పది రూపాయల శిలాపలక వేసిండా? మీరే ఆలోచన చేయండి. ఇక సిరిసిల్ల నుంచి వచ్చిండు, భూమికి జానె లేనోడు, గుడ్డోడు. ఎవడారే ఎవలే భూమికి జానె లేడు అనేది ఎక్కడ తెలుసా? రాజన్న సిరిసిల్ల జిల్లా. రాజన్న సిరిసిల్ల జిల్లా నుంచి ఇక్కడ చొప్పదండిలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేయడానికి వచ్చిండు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అని మీరందరూ అనుకుంటారు, కానీ ఆయన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కాదు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కాదు. ఆయనది సిరిసిల్ల జిల్లా అంటే సిరిసిల్ల ఎమ్మెల్యే ఎవరే? సిరిసిల్ల ఎమ్మెల్యే ఎవరు?
కేటీఆర్.
Sircilla M L A K T R. Medipalli Satyam village, Korutlapeta. Korutlapeta ఏ కే మేడిపల్లి సత్యం ఇక్కడ వంద రోజులు తెలంగాణ ఉద్యమంలో దీక్ష నడితే ఒక్క రోజన్నా నువ్వు దీక్ష కూర్చున్నావా తెలంగాణ ఉద్యమంలో? ఒక్క రోజన్నా, ఒక్క రోజన్నా ఒక గంట దీక్ష కూర్చున్నావా? కూర్చోలే. కానీ ఆ దీక్షలో కూర్చున్నది బొడిగ శోభక్క గాలన్నా. బొడిగ శోభక్క ఎలా నా వెదిర ప్రజలు ఓట్లేస్తారు కాంగ్రెస్ పార్టీకి? రెండు వేల పద్నాలుగులో నువ్వు తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేసినోనివి చొప్పదండి నుంచి. కానీ బొడిగ శోభక్క తెలంగాణ ఉద్యమారాలుగా పోటీ చేస్తే నా వెదిర ప్రజలందరూ ఆదరించి నన్ను గెలిపిస్తే నాలుగు సంవత్సరాలు వాళ్ళ కాళ్ళల్లో మెదిరి పనిచేసిన బిడ్డ బొడిగ శోభక్క. బొడ్రకాని మాటలు మాట్లాడతాడు. ఏం మాట్లాడతాడు? నేను పార్టీ మారా, నాకెవ్వరు లేరు మీరే అంటారు. నిన్ను పంపించిందే కేసీఆర్, నిన్ను పంపించిందే కేటీఆర్. ఇక నీకు దమ్ముంటే, నీకు ధైర్యం ఉంటే, నిజంగా నువ్వు ఏం తీసుకోలేదు అనుకుంటే నువ్వు కేసీఆర్ కేటీఆర్ మీద పోటీ చేస్తావా? సిరిసిల్లలా చేతావా? చేతాడా మరి? దమ్ము ధైర్యం ఉంటే కేటీఆర్ మీద పోటీ చేయి. కానీ నేను మాత్రం, నేను జనరల్ స్థానంలో కూడా పోటీ చేసిన నైన్టీ నైన్లో కమలాపూర్ నియోజకవర్గం నుండి తెలుగుదేశంలో ముద్దసాని దామోదర్ రెడ్డి మీద పోటీ చేసిన ఇండిపెండెంట్ గా బొడిగ శోభక్కగా. నిన్ను కేసీఆర్ కేటీఆర్ పంపకుంటే సిరిసిల్లలో పోటీ చేయి.
కానీ తెలంగాణ ఉద్యమంలో నీ పాత్ర లేదు, నీవు ఏనాడు కనబడనోడివి. ముమ్మాటికి కల్వకుంట్ల కుటుంబం పంపించిన వ్యక్తి. వెదిర ప్రజలు మేధావులు, ఆలోచన చెయ్యండి. చెయ్యి గుర్తుకు ఓటేసినా కారుకేసినట్టే, కారుకు ఓటేసినా చెయ్యికేసినట్టే. నాకు నిన్న నిన్నడో మొన్న తీన్మార్ మల్లన్న వార్తలు చదివి చూసిండ్రా మీరు? తీన్మార్ మల్లన్న వార్తల్లో వచ్చింది, ఇరవై మూడు మంది కాంగ్రెస్ పార్టీలో ఉన్నోళ్ళకి పైసలు పెట్టుబడి పెడతాండి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. వాళ్ళు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు కాదు, ముమ్మాటికి టీఆర్ఎస్ పార్టీ నుంచి నిలబడ్డ వ్యక్తులు వాళ్ళు అని తీన్మార్ మల్లన్న చదివిండు. ఆ ఇరవై మూడు మందిలో ఈ బుడ్డోడు ఒకడు, ఈ బుడ్డోడు ఒకడు మేడిపల్లి సత్యం. కాబట్టి మీరంతా కూడా ఆలోచన చెయ్యండి. కేసీఆర్ ఏం గుణం తెలుసానే? పెద్ద మనిషి పేరు ఏం పేరు? తువ్వాల కట్టుకుంది నారాయణ నారయ్య నారయ్య బాబు, కేసీఆర్ గుణం ఏం తెలుసానే? ఎందుకంటే మీ అసంతలే మాట్లాడుకునేది. అరే ఏ దొడ్లే కడితేందిరా మన దొడ్లు ఇంతే జాలదారా, ఎవడు పుట్టితేంద్రా మనం ముద్దాడితే జాలదారా అనేటోడు మూర్ఖుడు, నీచుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. ఎందుకంటున్నా అంటే చేవెళ్ళ చెల్లెమ్మ అని ఎవరు పిలిచిండ్రు? వైఎస్ రాజశేఖర్ రెడ్డి చేవెళ్ళ చెల్లెమ్మ అని సబితా ఇంద్రారెడ్డిని పిలిచిండా పిలవలేదా? పిలిచిండా లేదా? అయ్యో మరి ఎటుపోయింది చేవెళ్ళ చెల్లెమ్మ? ఎటుపోయిందావే? ఎటుపోయింది? కేసీఆర్ కౌంట్లో పడ్డదా కాపడలేదా? ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నదామే? టీఆర్ఎస్ పార్టీలో. ఇక ఈ చిన్నోడు చెప్తాడు నేను ఓను పాడారే, కాకలు తీరిన కాంగ్రెస్ పార్టీనే గుటుక్కున మింగినోడు, పన్నెండు మందిని మింగినోడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్. రా నాయన మాకు తెలియదా, నువ్వెంత నీదెంత? కాబట్టి ఆలోచన చేసి ఆలోచన చేసి కమలం పువ్వు గుర్తుకు మాత్రమే ఓట్లేయండి. బొడిగె శోభక్క దొరల కాళ్ళు మొక్కే బిడ్డ కాదు, దొరలకు వ్యతిరేకంగా పోరాటం చేసిన బిడ్డ. ఇగో నా తమ్ముళ్ళకి నిరుద్యోగులకి ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వాలని కొట్లాడిన బిడ్డ. గట్ల కొట్లాడితేనే బండి సంజయ్ నన్ను బొడిగె శోభక్కను జైల్లో పెట్టినాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇల్లు లేని నా నా తల్లులకి డబల్ బెడ్రూమ్లు ఇయ్యాలని క్వశ్చన్ చేసిన బిడ్డ బొడిగె శోభక్క. నా రైతులకి రుణమాఫీ చేయాలని కొట్లాడిన బిడ్డ బొడిగె శోభక్క. ఐదేండ్లు ఓడిపోయిన తర్వాత ఐదేండ్లు కొట్లాడిన బిడ్డ బొడిగె శోభక్క. నా తల్లులు పెన్షన్ కోసం భర్తలు కోల్పోయి పెన్షన్ కోసం ఎదురు చూస్తారు. యాభై ఏడు సంవత్సరాలు నిండిన వారికి పెన్షన్ ఇస్తానన్నావు కదరా మూర్ఖుడా ముఖ్యమంత్రి, వాళ్ళకు పెన్షన్ ఇవ్వని కొట్లాడిన బిడ్డ. మూడు ఎకరాలు లేని మూడు ఎకరాల భూమి కొనిస్తానన్నాడు, భూమి లేనోళ్లకు గా మూడు ఎకరాల భూమి ఇరా నీచుడా అని కొట్లాడిన బిడ్డ. హుజురాబాద్ ఎన్నికలలో దళిత బంధువు ఎక్కడ పుట్టుకొచ్చింది? బొడిగె శోభక్క హుజురాబాద్ ఎన్నికలలో కేసీఆర్ ను మా మాలమాదిగ ఇళ్లకు రానియలే, బరి గీసి కొట్లాడినా. ఎందుకు కొట్లాడినా?
నా దళితులకి మూడెకరాల భూమి ఇస్తానన్నావు కదా, నీకు ఓట్లేరు నా హుజురాబాదు ప్రజలని కొట్లాడితే బొడిగ శోభక్కకు భయపడి దళిత బంధువు తీసుకొచ్చినోడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్. కానీ హుజురాబాదు ప్రజలు రైతు బంధు తీసుకున్నా, దళిత బంధువు తీసుకున్నా, ఓటుకు పదిహేను వేలు తీసుకున్నా, తాగినా తిన్నా ఏడు నెలలు ఏడు నెలలు కేసీఆర్ ను అరిగోసపుచ్చుకున్నా మేం భయపడలే, అదరలే, చెదరలే. కానీ హుజురాబాదు ప్రజలు అన్నీ తీసుకొని కేసీఆర్ ను తెల్ల తువ్వాల్లో మళ్ళా అనద్దిగా తెల్ల తువ్వాల్లో పెట్టి కొట్టుడు కొడితే పోయి ఫామ్ హౌస్ లో పన్నాడు ఆరు నెలల దాకా. కానీ అక్కడ గెలిచింది ఎవరు, గెలిపించింది ఎవరు? అక్కడ ఎమ్మెల్యే ఎవరే?
ఈటల రాజేందర్.
ఈటల రాజేందర్. ఈటల రాజేందర్ గుర్తేంది?
కమలం.
కమలం పువ్వు గుర్తు. చొప్పదండిలో కూడా గదే జరగాలని నేను విజ్ఞప్తి చేస్తాను. వెదిరిలో కూడా గదే జరగాలి. వస్తారు రెండు పార్టీలను నడిపిస్తున్న ఈ మూర్ఖుడు ఒక మహిళ, తెలంగాణ ఉద్యమకారురాలు. ఈ నీచుని కాపాడిన నేను కారం పొడి పట్టుకొని కావలు కాసిన బిడ్డ బొడిగె శోభక్క, పొయ్యిల కట్టెలు పట్టుకొని కాపాడింది కేసీఆర్ బొడిగె శోభక్క. మేడిపల్లి సత్యం కాపాడలే, రవిశంకర్ అనేటోడు కాపాడలే, కానీ కాపాడిన బిడ్డ మీద మొన్న గంగాధర కచ్చి లక్షలాది రూపాయలు పెట్టి మొత్తం మహిళల్ని కదిలించి మీటింగ్ పెట్టిండు. ఒక్కసారి ఆలోచన చేయండి, మహిళలు ఎందుకు కదిలించిండు? ఈ నియోజకవర్గంలో ఒక లక్ష పంతొమ్మిది వేల పైచిలకు ఓట్లు నా ఆడబిడ్డలు ఉన్నాయి, నా తల్లులు ఉన్నాయని నా గొంతు బిసకడానికి బయలుదేరినోడే ఈ నీచ్ కమీన్ కుత్తే. కాబట్టి మీరు ఆలోచన చేసి నా గుర్తు కమలం పువ్వు గుర్తు రాష్ట్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరచాలని ఈ వెదిరే మేధావులకి, వెదిరే ప్రజలందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తానా. రాక్షసుల రాజ్యమొద్దు, బెల్ట్ షాపులు ఇస్తున్న రాక్షసుల రాజ్యమొద్దు, వైన్ షాపులొద్దు, బిడ్డల బతుకు తెరువు కోసం ఆలోచిస్తున్న నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరచాలని, గెలిపించాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇక నేను వెళ్ళిపోతా, వెలిచాలకి వెళ్ళిపోతా. నేను పోయిన తర్వాత వస్తారు ఇక దొంగలు. ఇప్పుడు ఉంజచ్చేడు చేస్తారు ఊళ్ళే సొచ్చి ఏం చేస్తారు ఇక ఓటుకో వెయ్యి రూపాయలు ఇస్తారు కావచ్చు, అవునా కదా? షెయ్యోలు ఇచ్చిన కారుల పైసలే, కారులు ఇచ్చిన షెయ్యోల పైసలే, రెండు రెండే కాబట్టి ఓ వెయ్యి రూపాయలు ఇచ్చి పంపిస్తాడు అనుకుందాం. ఒక నిమిషమే, ఒక వెయ్యి రూపాయలు ఇస్తారు కావచ్చు. ఒక మాట అవ్వా ఇస్తారు, నువ్వు వద్దన్నా కూడా ఇంట్లో పెట్టిపోతాడు. కానీ వాడు ఒక వెయ్యి రూపాయలు ఇస్తాడు. నేను ఒక లెక్క చెప్తా, దయచేసి లెక్క చెప్పి నేను వెళ్ళిపోతా, మీరే ఆలోచన చేయండి. తమ్మి ఒక్కసారి సెల్ ఫోన్ పట్టుకోండి.
ఇరవై తొమ్మిది తారీఖు నాడు రా ఆ నక్కలు గుంతలు తీసే నక్కలు వస్తాయి. ఎవరు? అంబేద్కర్ గారు ఈ భారత రాజ్యాంగం రాసిన నిర్మాత, మన దేవుడు. ఇగో ఇలాంటి మూర్ఖులు పుట్టుకత్తరనే ముందు చూపుగా ఓటనే ఆయుధాన్ని ప్రజాస్వామ్య పద్ధతిలో తెరసాటుకు పోయిన తర్వాత ఆలోచన చేసి ఆలోచన చేసి మీరు మెచ్చిన వ్యక్తికి, మీకు నచ్చిన ప్రభుత్వానికి ఓటేసుకోమనిచ్చిండు డాక్టర్ బిఆర్ అంబేద్కరు. అగో గదే ఈ వెదిరలో అమలు చేయాలని బొడిగె శోభక్కగా మీ అందరికీ పేరు పేరున నేను పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నా. ఆలోచన చేయండి. ఇక్కడ బండి సంజయ్ అన్నకు పద్దెనిమిది వందల పైచిలుకు ఓట్లు పడ్డాయని చెప్తాండ్రు మా అక్కలు, మా తమ్ముళ్ళంతా కూడా. పద్దెనిమిది వందల పైచిలుకు ఓట్లు పడ్డాయని చెప్తాండ్రు. ఈడ బొడిగె శోభక్క ఓ అందరికి అత్తది ఎందుకు, ఇంకా నేను అన్ని విషయాలు మేనిఫెస్టో వచ్చేద్దాం. బొడిగె శోభక్కగా బొడిగె శోభక్కగా ఇక్కడున్న మూడు వేల పైచిలుకు ఓట్లు కూడా కమలం పువ్వు గుర్తు బీజేపీ పార్టీకే వేస్తారని ఆశిస్తున్నాం. మరొక్కసారి ముప్పయో తారీఖు నాడు జరగబోయే ఎన్నికలలో బ్యాలెట్ నంబరు, బ్యాలెట్లో రెండో నంబరే మీ బొడిగె శోభక్క కమలం పువ్వు గుర్తు. దయచేసి నా కమలం పువ్వు గుర్తు మీద ఓట్లేసి బొడిగె శోభక్కను గెలిపించాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. నలభై ఏండ్లల్లో జరగలేని అభివృద్ధి నాలుగు సంవత్సరాలలో పనిచేసిన బిడ్డ మీ బొడిగె శోభక్క. పనిగల్ల బిడ్డను గెలిపించుకుంటేనే ఈ నియోజకవర్గం, మీ మండలాలు, గ్రామాల అభివృద్ధి పడతాయి. పని తక్కువలను గెలిపించుకుంటే సంపాదించుకోవడానికి, సంసారం చదువుకోవడానికే బూరుగు పెళ్ళైనకు సరిపోయింది. మేడిపల్లి సత్యం కూడా గదే పని జరుగుతుంది. కాబట్టి తెలిసిన బిడ్డ పదిహేను సంవత్సరాలు ఈ చొప్పదండి నియోజకవర్గ మట్టితో బంధమున్న బిడ్డ, ప్రతి మనిషితో బంధమున్న బిడ్డ బొడిగె శోభక్క. కాబట్టి నా గుర్తు పువ్వు గుర్తు, కమలం పువ్వు గుర్తు, బ్యాలెట్లో రెండో నంబర్ అని మరొక్కసారి వేద ప్రజలందరికీ కూడా పేరు పేరున నేను నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. బాబా నువ్వు నేను కలిసి ఆగు, నువ్వు నేను కలిసి ఈ కేసీఆర్ మీద ఇంత మన్ను పోతాను పొద్దున్న లేతే ఎందుకు పోతాను? ఆగో ఈ చేనేత కార్మికులకు ఉపాధి చూపించాలని పోతాను. నీ ఇంట్లో కొడుకులు లేరా? నీ ఇంట్లో చదువుకున్న బిడ్డలేరా? ఆగో నీ పక్షాన నా పక్షాన మనం ఇద్దరం కలిసి పొద్దున్న లేతే దోషుడు మన్నెత్త పోయి, అవునా కదా? మాది తాగుబోతుల పాలన కాదు, మాది కుటుంబ పాలన కాదు, మాది నరేంద్ర మోడీ గారి పాలన, మాది క్రమశిక్షణతో నడిచే పాలన. ఈ దేశ ప్రజల్ని సైనికుల్లాగా కాపాడుతున్న మా దేశ ప్రధానమంత్రి గారి పాలనలో మేము కార్యకర్తలుగా పనిచేస్తున్నాం తల్లి. అందరి గురించి ఆలోచన చేసే పార్టీ బీజేపీ పార్టీ. మీ అందరి దయ శోభక్కని గెలిపించుకోండి. ధనము మధ్యలా ధనము మధ్యలా యుద్ధం నడుస్తుంది. ధనము కావాలా, పనిచేసే బొడిగె శోభక్క కావాలా? మీరే ఆలోచన చేసి నా పువ్వు గుర్తుకు ఓటేసి నన్ను అసెంబ్లీకి పంపిస్తారని కూడా మీ అందరికీ కూడా మరొక్కసారి విజ్ఞప్తి చేస్తూ సెలవు. నేను కిందికి వస్తాను.